వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చేసినటువంటి పథకాలు, ఆయన హయాంలో జరిగినటువంటి కొన్ని పరిణామాల మీద అప్పట్లో TDP సహా జనసేన, బీజేపీ కానీ రకరకాలుగా వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు. వాళ్ళందరికీ ఇప్పుడు సుప్రీంకోర్టు తాలూకు ఒక తాజా తీర్పు అన్వయించుకుంటే, అంటే అన్వయించుకుంటే పరోక్షంగా ఒక చెంపపెట్టులాగా భావించవచ్చు. అది ఎట్లా అంటే, సుప్రీంకోర్టుకి ఒక కేసు విచారణ వెళ్ళింది. అది ఒక స్టేట్ గవర్నమెంట్ మీద, ఆ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఒక ఎంపీ పథకాల అమలు గురించినటువంటి తీరు, దాని మీద ఆయన హైకోర్టుకు వెళ్తే ఆ హైకోర్టు ఆ పిటిషన్ వేసిన వ్యక్తికి అనుకూలంగా తీర్పిచ్చింది. దాని మీద దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది ఆ ముఖ్యమంత్రి. అక్కడ సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి గారికి అనుకూలంగా తీర్పిచ్చింది. ఇంతకీ ఆ తీర్పు ఏమిటయ్యా అంటే, స్కీములకి వారి పేర్లు పెట్టుకుంటే వచ్చిన చిక్కేమిటి, తప్పేమిటి అని. అంతకుముందు మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో చూసాము, చాలా స్కీములకి ఆయన పేరు పెట్టుకోవటము, అసలు ప్రభుత్వ పథకాలకి నీ పేరు పెట్టడం ఏంటి జగన్ అని విమర్శించిన వాళ్ళు, ఎద్దేవా చేసిన వాళ్ళు, కోర్టులకి వెళ్ళి నిజమే మరి ప్రభుత్వ కార్యాలయాల్లో అంటే ఫోటోల వరకు ఓకే, కానీ స్కీములకి ఇలా పేర్లు ఎందుకు అని కొన్నిసార్లు కోర్టు వ్యాఖ్యానించిన సంగతి కూడా గుర్తుంటుంది. ఇక్కడ మెడ్రాస్ హైకోర్టు కూడా తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కి సంబంధించి ఒక పథకానికి ఆ పార్టీ, ఆయన పార్టీ తాలూకు పథకానికి లేదంటే ప్రభుత్వం అమలు చేసే పథకానికి స్టాలిన్ పేరు ఎందుకు పెడుతున్నారు అంటే డిఎంకే ఎంపీ హైకోర్టు వేస్తే, అదే హైకోర్టులో పిటిషన్ వేస్తే మెడ్రాస్ హైకోర్టులో ఆయన అన్నాడిఎంకే ఎంపీ సివి షణ్ముగంకి అనుకూలంగా తీర్పు వచ్చింది. అయితే దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మీ రాజకీయ పోటా పోరాటాలకి కోర్టులను వేదికగా చేసుకోవద్దు అని షంటింగ్ ఇవ్వడమే కాకుండా పది లక్షల రూపాయల ఫైన్ కూడా వేసింది. ఈ క్రమంలో వాళ్ళు చేసిన కామెంట్లు ఏంటంటే, ఈ పద్ధతి అనేది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. ప్రభుత్వం తాలూకు పథకాలకి ముఖ్యమంత్రుల పేర్లు కానీ ఫోటోలు కానీ పెట్టుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి, మీకు నిజంగానే వాటి మీద అభ్యంతరం కనుకుంటే అన్ని పథకాలకి అన్ని రాష్ట్రాల వాటి మీద సవాలు చేయండి, అన్ని పార్టీలకు సంబంధించింది. పర్టికులర్గా అసలు అన్నాడీఎంకే హయాంలోనే చాలా చోట్ల ఇలా జరిగింది, చాలా పథకాలకి, మీరెందుకు అప్పుడు అభ్యంతర పెట్టలేదంటూ చివాట్లు పెట్టింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కనుక మనం చూస్తే గత ప్రభుత్వం అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కనుక మనం తీసుకుంటే, ఈ తీర్పును అన్వయిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది చట్ట విరుద్ధం కాదు, చట్ట ప్రకారమే వ్యవహరించారు అని భేషుగ్గా చెప్పుకోవచ్చు.
అంటే దీనికి సంబంధించే మనం చాలా పాత తమ్మునైల్స్ చూస్తే మీకు అర్థం అవుద్ది గిట్టని వాళ్ళు ఎలా వేశారు ఆ తమ్మునైల్స్. అంతకుముందు CHANDRABABU నాయుడు గారు కూడా చంద్రన్న బీసీ నేస్తం, చంద్రన్న బీసీ భవన్ అని పెట్టడం గుర్తుండే ఉంటుంది. అయితే అప్పట్లో ఎక్కువ లేవు కాబట్టి దాని గురించి పట్టించుకోలేదు, ఓడిపోయారు కాబట్టి ఆ చర్చ రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో వచ్చినటువంటి జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా నేస్తం, ఇలా పేర్లతో పాటు ఆయన ఫోటోను వాడటంపై విపరీతంగా దుష్ప్రచారం అయితే సాగింది. ఇది గిట్టని వాళ్ళు కావచ్చు, మరొకటి కావచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో వీళ్ళందరికీ ఒక చంపపెట్టుగానే చెప్పాలి. విత్ you Stalin అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎంకే స్టాలిన్ గారికి, తమిళనాడు ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టులో ఊరట దక్కింది అని చెప్పాలి. ఏది మీడియా భాషలో జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఇలా తీర్పు ఇచ్చింది. మన ప్రభుత్వం తరపునేమో ముకుల్ రోహత్గి గారు వాదించారు. అయితే ఆయన చెప్పింది కూడా ఏంటంటే వాదన సందర్భంగా అసలు స్కీములతో స్కీములకి రాజకీయ నాయకుల పేర్లపై ఎక్కడా ఏ తీర్పులో కూడా అసలు నిషేధాజ్ఞలే లేవని వాదించారు. మరి ఇది చూసైనా ఆంధ్రప్రదేశ్లోని అప్పటి ప్రభుత్వ హయాంలో ఆయన బొమ్మ ఎందుకు వాడారు అంటూ ఎద్దేవా చేసిన వాళ్ళు బతు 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 బతుకు జీవుడా, ఇంకా నయం సుప్రీంకోర్టుకి కనుక ప్రభుత్వం వెళ్ళలేదు అనుకోవచ్చు. దీన్ని మీరు కనుక ఇంగ్లీష్లో చూస్తే Supreme Court on Wednesday stated interim order passed by the Madras court set aside which prohibited Tamil Nadu government from using the name of Chief Minister M K Stalin for the Ungaludaiyan Stalin, Your Stalin scheme announced to create awareness about welfare programs. వాళ్ళు ఏమని చెప్పారు అంటే ఇంకా Supreme Court was critical of conduct of A I D M K M P C V Shanmugam is singing out only singling out only the scheme of the Tamil Nadu government in his challenge when such schemes in the names of leaders were common across the country. The court noted the submission of D M K that during the term of A I D M K, several schemes were carried out in the name of leaders. అంటే చూశారు కదా, ఏఐడిఎంకే హయాంలో కూడా ఇలానే వెలగబెట్టారంట అయ్యా వాళ్ళు, మేము కూడా అలానే చేసాము, దీంట్లో తప్పేమిటి అని వాదించింది మీదట. The planting of schemes in the name of political leaders is a phenomenon which is followed across the country. When such schemes are floated in the name of all leaders of all political parties, we do not appreciate the anxiety of the petitioner to choose only one political party and one political leader. If the petitioner was so concerned about the misuse of political funds, the petitioner could have made a challenge to all such schemes. However, singling out of only Singling out only one political leader shows the intention of the petitioner, court observed. ఇది కోర్టు పరిశీలించింది. కాబట్టి YSRCP అభిమానులు ఇప్పుడు ఈ తీర్పుని కనుక అన్వయించుకొని బయటకు కనుక ప్రచారం చేయగలిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పేమీ లేదు అని సుప్రీంకోర్టు కూడా పరోక్షంగా నిర్ధారించినట్టే మనం చెప్పుకో. బై.